ఒక పెద్ద సర్వే చేస్తున్నాం. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు యొక్క హామీలు కానీ వాళ్ళ పాలన కానీ ఏమాత్రం బాగాలేదు అంటూ వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు గుప్పిస్తుంది. అధికారంలోకి వచ్చిన కేవలం 16 నెలల్లో, అటు ఇటుగా ఏడాదిన్నర రెండేళ్ల కాలంలోనే కూటమి మీద ప్రజల్లో విపరీతమైన నెగిటివిటీ వచ్చేసిందని, దానికి ప్రత్యక్ష ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి ఎప్పుడు వెళ్తారో, ఎప్పుడెప్పుడు జగన్ వస్తారా అంటూ జనాలు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ అటు ఉత్తరాంధ్ర కావచ్చు, చిత్తూరు వైపు కావచ్చు, బంగారుపాలెం లాంటి గుంటూరు పల్నాడు సైడ్ కావచ్చు, రాయలసీమ సైడ్ అయితే చెప్పక్కర్లేదు, ప్రతి ప్రాంతంలో కూడా జగన్ ఎప్పుడు బయటకు వస్తారు, జగన్మోహన్ రెడ్డి యొక్క మమ్మల్ని ఎప్పుడు చూస్తాము, ఆయన పాలన మళ్ళీ ఎప్పుడు వస్తుందనే ఇదితో జనం ఎదురు చూస్తాం బట్టి అంతమంది జనం వస్తున్నారు జగన్ కోసం బయటకని వైసీపీ అనుకూల మీడియా అనండి, వైసీపీ సోషల్ మీడియా అనండి, విపరీతంగా దీని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో పరిషత్ ఉంటుంది. ఆ పరిషత్కి సంబంధించి కంప్లీట్గా వైసీపీ డామినెన్స్ ఇప్పటికే అక్కడ నడుస్తోందని, టీడీపీ ఏమాత్రం కూడా ప్రభావం చేయలేని సిచ్యువేషన్ ఇక్కడ ఉంది అనే వార్తలు స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. అంటే ఎందువల్ల అట్లాంటి సిచ్యువేషన్ ఉంది అంటే వైసీపీ డామినేషన్ ఇక్కడ కొనసాగుతోంది. అంశాల వారీగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించేటువంటి వైసీపీ సభ్యులు ఇక్కడ సక్సెస్ అవుతున్నారనే మాట వినిపిస్తుంది. అంటే కూటమి సభ్యులు కూడా మౌనంగా ఉండడం వల్ల ఇది బెస్ట్ అవుతుంది. ఎన్డీఏ నుంచి ఆల్రెడీ చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎన్డీఏకి ఎందుకు వాళ్ళు నోరు మెదపట్లేదు అనే దాని మీద ఒక సీరియస్ డిస్కషన్ జిల్లాలో నడుస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 16 నెలల వరకు గడుస్తున్నా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ ప్రాంతంలో మాత్రం వైసీపీ హవా కొనసాగుతుంది. వైసీపీ సభ్యులు విమర్శలకి ప్రభుత్వం తరఫున కౌంటర్ ఇచ్చే నేతలే లేరు. 2021లో జరిగినటువంటి ఎన్నికల్లో జెడ్పీ పీఠాన్ని వైసీపీ అప్పట్లో కైవసం చేసుకుంది. జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నికైనటువంటి వేణుగోపాలరావు యొక్క పదవీ కాలం వచ్చే ఏడాది సెప్టెంబర్ వరకు ఉంది. జెడ్పీ సమావేశాలకి టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు దూరంగా ఉండడాన్ని వైసీపీ సభ్యులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. తీర్మానాలు ప్రవేశపెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సో జిల్లా పరిషత్ సమావేశాలకి బీజేపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు మాత్రమే రెగ్యులర్గా హాజరవుతున్నారు. టీడీపీ, జనసేన నుంచి ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళు సంబంధమే లేదు మాకు అంటూ దూరంగా ఉన్నారని చర్చ నడుస్తుంది. వచ్చిన వాళ్ళు కూడా ఇలా కనపడి అలా వెళ్ళిపోతున్నారు తప్ప ప్రజల తరఫున గొంతెత్తట్లేదు అనేది ప్రశ్న. వైసీపీ సభ్యులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న దాని మీద సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత వీళ్ళకు ఉంటుంది. కానీ దాని మీద కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. మనకెందుకులే అన్నట్టుగా వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు అనేటువంటి డిస్కషన్ కూడా నడుస్తుంది. కానీ వైసీపీ సభ్యులు మాత్రం ఎవరు సభకి మిస్ కాకుండా వస్తున్నారు. మొత్తానికి కూటమి నేతల యొక్క అలసత్వం వైసీపీకి ఇక్కడ బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ప్రతిపక్షంలో ఉన్నది జగన్ అయినా చంద్రబాబు అయినా, అధికారంలో ఉన్నది జగన్ అయినా చంద్రబాబు అయినా, ఆ ఎమ్మెల్యేలు, ఆ జడ్పీ చైర్మన్లు వీళ్ళందరూ కూడా సమావేశాలు జరిగినప్పుడు నిలబడి ప్రజలకు జరగాల్సిన మంచి గురించి గొంతు ఎత్తితేనే వీళ్ళు మన రిప్రజెంటేటివ్స్, మన కోసం వీళ్ళని ఇక్కడ పెట్టాం. అంతేగాని వాళ్ళు జీతాలు తీసుకోవడానికి, వాళ్ళ ఇసుక దోపిడీల కోసం పెట్టల. జగన్ తరఫున పెట్టినా, మనం చంద్రబాబు తరఫున పెట్టినా, పెట్టిన పర్పస్ ఇది. సో దాన్ని వదిలేసి వీళ్ళు ఇట్లా ప్రవర్తించడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితి అన్నట్టుగానే డిస్కషన్ నడుస్తున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి.